పెద్దోడా, అమ్మ లలిత, రాము,
ఏమైంది అత్తయ్య?
ఒరే పెద్దోడా, మీ నాన్నను కారు గుద్దిందిరా, రక్తం చాలా పోయిందట, హాస్పిటల్లో చేర్పించారు. అక్కడ ఖర్చులకు కూడా నా దగ్గర డబ్బు లేదు. నువ్వు కాస్త పెద్ద మనసు చేసి ఏదైనా సాయం చేస్తే. అమ్మా నువ్వైనా చెప్పమ్మా.
ఏమండి?
ఇదేం చేస్తుందమ్మా? పద, నేనే హాస్పిటల్కి వస్తాను.
నువ్వే వస్తావా? రారా. ఎలా బ్రతికిన ఆయన ఎలా అయిపోయారో చూసావా? కళ్ళు తెరిచి చూడండి. ఏమండి ఏమండి ఏమండి, డాక్టర్ ఆయనకేమి కాదు కదా?
స్పృహ వచ్చేంత వరకు ఏమీ చెప్పలేం.
అయ్యో
అంతవరకు మీరు ఆయన డిస్టర్బ్ చేయకుండా ఉంటే బెటర్.
అమ్మా
పెద్దోడా,
అమ్మా,
చిన్నోడికి సుమతికి ఈ విషయం కబురు చేయరా.
అలాగేనమ్మా.
రాణి, రాణి,
ఏంటండి?
పెద్దాడు ఫోన్ చేశాడు.
ఏంటంట?
రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పనట్టు మా ముసలాడికి యాక్సిడెంట్ అయిందట, వెంటనే రమ్మని ఫోను.
నేను రాను, మీరు వెళ్ళండి.
అది కాదు రాణి, ఈ పరిస్థితిలో మనం వెళ్ళకపోతే నలుగురు మన మొహం మీద ఉమ్మేస్తారు.
సరే, మొక్కుబడిగా వస్తాను, అది మీరు వెంటనే వస్తానంటేనే.
సర్లే పద. అమ్మా.
ఒరే చిన్నోడా, మీ నాన్నగారి పరిస్థితి చూసావా? ఈ ఊళ్ళో మంచి డాక్టర్కి చూపించి మీ నాన్నగారికి నయం చేయించరా.
తప్పకుండా అమ్మా. పెద్దోడా, డాక్టర్ గారు ఏమన్నారు?
ఇది ప్రయోజనం లేని కేసు అన్నాడు రా.
అసలేం జరిగిందిరా?
నాన్న ఏదో ఆఫీస్కి ఉద్యోగం కోసం వెళ్ళాట, తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయింది.
ఉద్యోగానికా? మన బతుకులు బజార్ పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకు ఉద్యోగాలు ఎందుకురా?
సార్, ఈ మందులు పట్టండి.
ఇదిగో.
ఒరే పెద్దోడా, నాలుగు రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు. నా పనులన్నీ ఆగిపోయాయి. నాన్నగారి దగ్గర నువ్వు ఉండు, అవసరమైతే కబురు చేయి, నేను వస్తాను.
ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతే ఎలారా? నువ్వు నా పక్కనుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది.
అది కాదురా పెద్దోడా, పాల డబ్బా ఫ్యాక్టరీలో బోల్డని పనులున్నాయి. ఒక్కరోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా? ఈ మనిషి చావను చావడు, బతకను బతకడు, మధ్యలో మనల్ని చంపుతున్నాడు.
ఏమండి, డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు.
నాన్న,
రేయ్, ఏ మందులకో అయి ఉంటుంది. ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్తుంది.
సి మిస్టర్ రవి, మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకడం చాలా కష్టం అనిపిస్తోంది.
ఈ విషయం ముందే తెలుసుంటే పోయాక వచ్చిండేవాడిని. అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను.
ఆయన ఇంకో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకరు. మీరు ఆయన ఇంటికి తీసుకెళ్ళటం మంచిది.
అదిగో మీ నాన్నగారు వచ్చారు. ఆ దిండు కాళ్ళ దగ్గర వేయమా, మెత్తగా ఉంటుంది.
ఇటివ్వండి.
అమ్మా లలిత, కరెంటు పోతుందేమో, విసనకర్ర వెతుకో.
అలాగే అత్తయ్య.
నేను వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను.
ఆగరా పెద్దడా, బయటే పడుకోబెడదాం.
ఎవరన్నా చూస్తే బాగోదేమోరా.
అది కాదురా, చెడు నక్షత్రంలో పోతే ఆరు నెలలు కొంప పాడు పెట్టాలి. ఆ సంగతి తెలుసుగా.
కరెక్టేరా నువ్వు చెప్పింది.
ఒరేయ్, ఆయన కోసం లోపల పరుపు అన్ని సిద్ధం చేస్తే ఈ దరిద్రపు చాప మీద బయట పడుకోబెట్టారేమిట్రా? లోపలికి తీసుకురండి. ఏమండి మాట్లాడరేమిట్రా? చెప్పేది మీకేరా? ఒరే,
లోపలికి తీసుకెళ్లాలన్న విషయం మాకు తెలుసమ్మా, కానీ ఏదన్నా జరిగితే?
ఏదైనా జరిగితే అంటే
అమ్మా, పెద్దదానివి నీకు తెలీదా?
ఆ
ఎంత గొప్ప వాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు.
నోడా, ఇదేనా చివరికి? ఇదేనా ఈయనకు చిక్క చాప అంతేనా? ఏమండి, చాప పాతదయింది పారేద్దామండి అంటే వద్దు దాచిపెట్టు లక్ష్మి అన్నారు. ఎందుకైనా ఎందుకైనా అండి? ఒరే, చాప మీద దుప్పటి కూడా లేదురా, తల కింద ఎత్తు లేదురా, ఆయన పడుకోలేరురా, ఆయన వల్ల కాదురా, ఆయన వల్ల కాదు. ఒరే, ఆ రంగడికి కబురు చెయ్యండిరా, కబురు చెయ్యండి. నేను అర్జెంటుగా రంగాన్ని కలవాలి.
రంగా, ఏమండి?
అత్తయ్య, మనం ఇక్కడికి వచ్చి పది రోజులైంది. మీరు ఇక్కడ శవజాగరం చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ గొడవలు ఎవరు చూస్తారు?
చూడు రాణి, రేపొక్కరోజు ఓపిక పట్టు, ఎల్లుండి దాకా నేను ఆగను.
సరే, రేపు ఒక్కరోజు ఓపిక పడతాను. ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరితో వెళ్ళిపోతాను. నేనెవర్ని కేర్ చేయను.
అన్నయ్య, పాపం అమ్మ ఏడుస్తోంది, మన దగ్గరుంటే కాస్త ధైర్యంగా ఉంటుంది. రా అన్నయ్య.
ఊరుకోండి అత్తయ్య.
అమ్మా, అలా తల దగ్గర కూర్చుని ఏడిస్తే నాన్నగారికి మంచిది కాదమ్మా. అలా ఏడవకమ్మా. ఇది శ్రావణ మాసం, అమ్మవారి గుళ్ళో పూజలు జరుగుతున్నాయి. నువ్వు కూడా వెళ్ళి పూజలు చేయమ్మా. ఆ దేవత నీ పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది.
ఈ స్థితిలో నేను వెళ్ళలేనురా.
నా మాట కాదనకమ్మా. ఆ దేవుడు కన్న కొడుకులనిచ్చినట్టే కట్టుకున్న భర్త ప్రాణం కూడా ఇస్తాడమ్మా. కావాలంటే వదిన్ని చెల్లిని తోడుగా తీసుకుని వెళ్ళమ్మా. నాన్నగారికి అన్నయ్య నేను తోడుగా ఉంటాం. వెళ్ళిరామ్మా, నా మాట విను ప్లీజ్. వెళ్ళిరా చెల్లాయ్, వెళ్ళండి. నాన్నగారి ఆరోగ్యం కుదుటపడితే ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని మొక్కుకోండి.
నిజంగా ప్రమాణం చేయి.
ఒట్టమ్మా, నాన్నగారు బాగుండాలే కానీ వెండి కిరీటం ఏంటమ్మా, బంగారు గాజులు కూడా చేయిస్తాను. వెళ్ళిరండి.
చిన్నాడా, ఏంటి కదా, మీ ఆవిడ దగ్గరేమో ఒక్కరోజు టైం అడిగావు, నాన్న యోగక్షేమాలని చెప్పి అమ్మని గుడికి పంపించావు. వాళ్ళు అలా ఎలాగానే ఈయన ముక్కు దగ్గర ఏలు పెట్టి ఉన్నాడా ఊడిపోయాడా అని టెస్ట్ చేస్తున్నావు. ఏంటోరా ఈ ఇంట్లో మా ఆవిడ, ఈదిలో నువ్వు, ఈ జన్మకు నాకు అర్థం కారు.
నీకు అర్థం అవ్వాలి అంతేగా, నేను అర్థమయ్యేటట్టు చెప్తాను. నాతో రా, రారా.
టెన్షన్ పెట్టకరా. ఏంటి ఏంట్రా
అన్నయ్య, నాన్నగారిని చూస్తుంటే బాధగా ఉందిరా. నాన్నగారు బతికినా బతికినంతకాలం మూలుగుతూ మంచం మీదే ఉంటారు. సపోజ్ పనికిరాని వస్తువుని ఎంత డబ్బిచ్చి రిపేర్ చేయించినా పనికొస్తుందా?
అంటే ఏంటి?
అంటే ఎవరికీ తెలియకుండా హాస్పిటల్ నుంచి నిద్ర మాత్రలు తెచ్చి అవి నాన్నగారికి వేస్తే శాశ్వతంగా నిద్రపోతారు, ఎవ్వరికీ అనుమానం రాదు.
రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ.
ఆ పని చేయడం నాకు మాత్రం ఇష్టం అంటావా? కానీ తప్పదు.
నా నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
అన్నయ్య, నువ్వు ఎంత కోరితే అంత ఇస్తా.
నేను ఎంత కొడితే అంత ఇస్తానంటావు అంటే నేను డబ్బు మనిషిని నేను. సరే, నీ ఇష్టం వచ్చినట్టు, నీ ఇష్టం వచ్చినట్టు.
కన్న తండ్రినే చంపేయాలని చూస్తున్నారంటే ఎంత ఎత్తుకెదిగిపోయారా. పిచ్చిది మీ అమ్మ తనకి సుపుత్రులు కలగాలని ముక్కోటి దేవతలకి మొక్కుకుందిరా. అదొచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఇలా చూసిందంటే తట్టుకోలేదు. కానివ్వండి నాన్న. చచ్చాక తల కొరివి పెట్టవలసిన కొడుకులు కన్న తండ్రిని బతుకుండగానే చంపేస్తున్నారంటే ఆహా, ఈ గుండె ఆ ఆనందాన్ని తట్టుకోలేకపోతుందిరా. నా కళ్ళనిచ్చి ఆనంద బాష్పాలు వరదలై ప్రవహిస్తున్నాయిరా.
ఏడుస్తున్నావా? ఏడవకు నాన్న, ఇంక నీ కళ్ళ వెంట నీళ్లే రావు. మా ఏడుపేదో మేము ఏడుస్తాం. వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు తండ్రిగా పుట్టాలి. మమ్మల్ని క్షమించు నాన్న.
నాన్న, మీ అమ్మ నన్ను బతికించమని వేడుకోవటానికి దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా. మీ ప్రతిభ తెలియని ఆ దేవుడు తొందరపడి వరమిస్తాడేమో. త్వరగా చంపేయండి నాన్న. మీ అమ్మ తిరిగి వచ్చేలోపు నన్ను పంపించేయండి.